AP deputy CM Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండో రోజు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారిగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ తొలి రోజు పర్యటనను పెన్షన్ల పంపిణీతో ప్రారంభించారు. ఇవాళ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, గ్రామీణ నీటిపారుదల, అటవీ పర్యావరణ విభాగాల అధికారులతో కీలక సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. సమావేశానికి హాజరయ్యే అధికారులకు ఇప్పటికే కీలక సూచనలు చేశారు జిల్లా కలెక్టర్. సాయంత్రం గొల్లప్రోలులోని తన క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు Pawan Kalyan. AP deputy CM Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండో రోజు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారిగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ తొలి రోజు పర్యటనను పెన్షన్ల పంపిణీతో ప్రారంభించారు. ఇవాళ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, గ్రామీణ నీటిపారుదల, అటవీ పర్యావరణ విభాగాల అధికారులతో కీలక సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. సమావేశానికి హాజరయ్యే అధికారులకు ఇప్పటికే కీలక సూచనలు చేశారు జిల్లా కలెక్టర్. సాయంత్రం గొల్లప్రోలులోని తన క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు Pawan Kalyan. AP deputy CM Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండో రోజు కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారిగా తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ తొలి రోజు పర్యటనను పెన్షన్ల పంపిణీతో ప్రారంభించారు. ఇవాళ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, గ్రామీణ నీటిపారుదల, అటవీ పర్యావరణ విభాగాల అధికారులతో కీలక సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. సమావేశానికి హాజరయ్యే అధికారులకు ఇప్పటికే కీలక సూచనలు చేశారు జిల్లా కలెక్టర్. సాయంత్రం గొల్లప్రోలులోని తన క్యాంపు కార్యాలయంలో పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు పవన్ కళ్యాణ్.
రైట్, పవన్ కళ్యాణ్ సమీక్ష సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ ద్వారా తెలుసుకుందాం. Rajesh.
Thank you Asha. Janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటన నేపథ్యంలో వారు పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతల తర్వాత ఏవైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి ఏవైనా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో ఆయన పర్యటన 3 రోజుల పాటు పర్యటన నేపథ్యంలో నిన్న చూసుకుంటే నిన్న ఉదయం సుమారు 7:02 నుంచి ఏవైతే విమానాశ్రయం బయలుదేరి నేరుగా తన చేబ్రోలు తన నివాసానికి వచ్చి అక్కడ నుండి గొల్లప్రోలు సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఏవైతే పెన్షన్స్ కార్యక్రమంలో నిన్న మధ్యాహ్నం దాకా దాంట్లో ఆయన పాల్గొన్నారు. అయితే దాని అనంతరం ఏవైతే అక్కడ స్థానిక నేతలతోనే అలాగే బీజేపీ, టీడీపీ, జనసేన ఏవైతే కూటమి నేతలున్నారో వారితో అక్కడ స్థానిక సమస్యలు, అలాగే సుద్దగూడ ప్రాజెక్ట్ సంబంధించి అక్కడ మంచినీటి సమస్య సంబంధించి అక్కడ ఉన్న నేతలతో అయితే సమీక్ష అయితే చేసి దాని అనంతరం ఏవైతే చేబ్రోలు తన నివాసంగా చేరుకున్నారు. అయితే ఈ రోజు రెండో రోజు పర్యటన సంబంధించి మరికొద్ది సేపట్లో ఏవైతే కలెక్టరేట్ లో అక్కడ ఏవైతే ముఖ్యంగా తన అడవి శాఖ అధికారులకు సంబంధించి, అలాగే ఏవైతే రూరల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించి, అలాగే అక్కడున్న స్థానిక సమస్యలు అంటే పిఠాపురం నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు, అలాగే ఏపీ రాష్ట్రంలో ఎటువంటి సమస్యలపై అయితే ఓ పక్క ఏవైతే అక్కడ పంచాయతీరాజ్ శాఖ సంబంధించి కానీ లేకపోతే ఏవైతే అడవి శాఖ అధికారులతో కానీ అక్కడ సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా చూసుకుంటే సుమారు 10:30 సమయం నుంచి మధ్యాహ్నం 1 గంటల సమయం వరకు ఈ యొక్క సమీక్ష అయితే నిర్వహిస్తారు. అంటే దీనికి ప్రధానంగా చూసుకుంటే ఏపీ రాష్ట్రంలో గతంలో చూసుకుంటే అక్కడ వారు చేసిన అవినీతి ఏముంది అంటే మనం ఏ రకంగా ముందుకు వెళ్ళాలి అంటే రూరల్ డెవలప్మెంట్ యాక్టివిటీ సంబంధించి అక్కడ మంచినీటి సమస్య ఉంది, దానికంటే మంచినీటి సమస్యకి ఏ రకంగా ముందుకు వెళ్ళాలనే దిశగా అయితే దిశానిర్దేశంతో అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ అయితే అడుగులు వేస్తున్న నేపథ్యంలో మరికొద్ది సేపట్లో ఏవైతే కాకినాడ కలెక్టరేట్ లో అయితే సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఓ పక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, అలాగే అడవి శాఖ, రూరల్ డెవలప్మెంట్, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఎవరైతే అధికారులు ఉన్నారో వీరందరితో కూడా ముఖ్యంగా దీంతో సమీక్ష సమావేశం నిర్వహించున్నారు. దాని అనంతరం ఏదైతే ఈ రోజు సాయంత్రం చూసుకుంటే ఏవైతే జనసేనకు సంబంధించి జనసేన ముఖ్య నాయకులు అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలతో కూడా భేటీ కానున్నారు. అయితే దీనికి సంబంధించి అట్లా పార్టీ గెలుపొందిన తర్వాత మనం ఏ రకంగా అడుగులు వేయాలి, ఏ రకంగా దిశానిర్దేశం చేయాలి దానిపై అయితే మాట్లాడాలని చెప్పి ఒక పక్క జనసేన నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ రోజు చూసుకుంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలెక్టరేట్ లో రాకతో అయితే గతంలో చూసుకుంటే వారు చేసిన అవినీతి ఏవైతే ఉందో అంటే ఇప్పటికే ఒక పక్క అడవి శాఖ అధికారులు అంటే చూసుకుంటే ఇక్కడ కాకినాడ చూసుకుంటే కాకినాడలో ఉన్న మడా ఫారెస్ట్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఈ మడా ఫారెస్ట్ సంబంధించి సుమారు ఏవైతే 5 ఎకరాలకు సంబంధించి 5 ఎకరాలు ఇప్పటికే అక్కడ చదును చేసి అక్కడ లేఅవుట్ రూపంగా అయితే గతంలో అయితే వైసీపీ పార్టీ చేసిన పరిస్థితి కనపడింది. అయితే వీరు పలు సభల్లో కూడా చెప్పిన నేపథ్యంలో ఏవైతే మడా ఫారెస్ట్ సంబంధించి మడా ఫారెస్ట్ ఇలా చేస్తే రేపటి రోజు మనకి ఎన్విరాన్మెంట్ ఏమవుతుందని దానిపై అయితే ఇప్పటికే బహిరంగ సభల్లో కూడా పలు బహిరంగ సభల్లో కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన నేపథ్యంలో ఈ రోజు చూసుకుంటే ఏవైతే కలెక్టరేట్ లో అంటే అడవి శాఖ అధికారులకు సంబంధించి కానీ పంచాయతీరాజ్ అలాగే రూరల్ డెవలప్మెంట్ అంటే దీంట్లో అంటే ఏ రకంగా అడుగులు వేయాలి అంటే మనకి అభివృద్ధి ఏ రకంగా దిశగా అడుగులు వేయాలని చెప్పి అయితే పవన్ అయితే అడుగులు వేసే పరిస్థితి కనబడుతుంది చెప్పుకోవచ్చు ఆశ.
Right Rajesh, thanks for the update.